Hare Krishna. So I S K M Proddatur అంతర్జాతీయ శ్రీకృష్ణ మందిరం వారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఎంతో ఘనంగా ఆల్మోస్ట్ క్లైమాక్స్లోకి వచ్చేసామన్నమాట, పూర్తయిపోయాయి. స్టార్టింగ్ వచ్చి సంధ్యాహారతి, సంధ్యాహారతి చేసిన తర్వాత అభిషేకం చేశాం. అలానే ప్రత్యేక ప్రవచనం కూడా జరిగింది. అలానే కొంచెం స్పెషల్ సేవ, ఎక్కడ ఈ సేవ ఉండదు, ఇక్కడ ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా దక్కడం కోసము చిన్ని కృష్ణునికి వెన్న సేవ ప్రతి ఒక్కరి చేత్తో చిన్ని స్పూన్తో చిన్ని కృష్ణునికి సమర్పించి తర్వాత ఉయ్యాల ఊపడం జరిగిందనమాట. అందరు కూడా చాలా మనస్ఫూర్తిగా ఆనందంగా ఫీల్ అయ్యారనమాట, చాలా ప్రశాంతంగా. ఆరు రకాల అద్భుతమైన రుచికరమైన శ్రీకృష్ణ మహాప్రసాదాలు కూడా వితరణ చేయడం జరిగింది. చాలా మంది చాలా సంతృప్తిగా ప్రసాదం తీసుకొని వెళ్ళారనమాట. ఇంకొద్దిసేపట్లో పన్నెండు గంటలకి శ్రీకృష్ణ భగవానుడు దేవాది దేవుడు, నార్మల్ దేవుడు కాదు, అందరి దేవుళ్ళలాగా నార్మల్ దేవుడు కాదనమాట. మీరు పప్పులో కాలేస్తారు కాదు, భగవద్గీత చదవండి దయచేసి. దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు, ఆయన ఈ భూలోకం మీదకి వచ్చిన ఎంతో గొప్ప సమయము, ఎంతో పవిత్రమైన రోజు. సో యాక్చువల్లీ ఆయనకు అవసరం లేదు, ఇక్కడికి భూమి మీదకి రావాల్సిన అవసరం లేదు. వైకుంఠం, ఆ గోలోకం, ఆ ఆ లోకాలలో చాలా ఆనందంగా మంచిగా చిన్ని కృష్ణ రూపల రూపంలో ఆడుకుంటూ ఉంటాడు. ఆ అట్లా పెద్ద రకరకాల లీలలన్నీ చేసుకుంటూ హ్యాపీగా ఉంటాడు. మనం ఈ సంసార సాగరంలో ఉన్నాం, ఎన్నెన్నో జన్మలుగా ఈ జన్మ మృత్యు జరా వ్యాధి చక్రంలో తిరుగుతూ ఉన్నాం. మనల్ని ఈ చక్రంలో నుంచి బయటపడేసేకి, ఈ హరినామాన్ని అందించేకి, ఆయన పాద పద్మముల వద్ద షెల్టర్నిచ్చేకి, రక్షణనిచ్చేకి అభయ చరణారవిందములు అంటాం ఆయన్ని. సో దేవకీ వసుదేవుల హృదయంలో ఎలా అయితే చిన్ని కృష్ణుడు వచ్చి ఫస్ట్ ఈ శంఖచక్ర గదాహస్త విష్ణు రూపంలో వచ్చి మంచిగా భయాన్ని తొలగించి నేను వచ్చాను అని చెప్పి, ఆ తర్వాత మళ్ళీ చిన్ని కృష్ణులా మారి అలా వెళ్ళి ఎన్నెన్నో లీలలన్నీ చేసి మనకన్నిటి ఈ భాగవత రూపంలో ఇచ్చాడనమాట. పద్దెనిమిది పుస్తకాలు, పన్నెండు స్కందాలు చాలా మంది తీసుకెళ్లారు కూడా ఈ సంపూర్ణ భాగవతాన్ని, కృష్ణుని యొక్క గ్రంథ రూపం కలియుగంలో భాగవతాన్ని జన్మాష్టమి రోజు అందరు తీసుకెళ్లారు. తప్పకుండా I S K M Proddatur two town bypass ఎదురుగా మైదుకూరు రోడ్లో ఆ పాండురంగ స్వామి టెంపుల్ పక్కనే ఓపెన్ చేయడం జరిగింది. Head quarters Singapore, Indian head quarters Pondicherry. So వారి యొక్క బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. అందరూ కూడా దయచేసి విచ్చేసి రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా హాజరై భగవద్గీత, భాగవతం ప్రవచనాలు, వందల మందికి ప్రసాద వితరణలు ఇవన్నీ కూడా చూసి ఆనందంగా ఉండండి. హరే కృష్ణ.
హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
You know, you can even uh, open the new packets of salt. Uh, you just put uh, lemon.
ఇట్లా తిరగట్టు.